చిల్లి గవ్వ ఇవ్వని వాళ్ళు పీ ఫోర్ విధానాన్ని విమర్శిస్తున్నారు. పేదల్ని ఆదుకునేందుకు మార్గదర్శకుల్ని అన్వేషిస్తుంటే ఆరోపణలు చేస్తున్నారు. ప్రభుత్వ వనరుల్ని దోచుకోవడం తప్ప చిల్లి గవ్వ ఖర్చు పెట్టని వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. సామాజిక బాధ్యత కింద సమాజానికి ఏదైనా చేస్తూనే ఉండాలి.
గతంలో జన్మభూమి పిలుపునిచ్చారు. ఇప్పుడు పీ ఫోర్ పేరిట కార్యక్రమాన్ని చేపట్టాం. గతంలో నేను చేసిన సాయంతో బాగా చదువుకుని అమెరికాకు వెళ్లి డబ్బులు సంపాదించిన వ్యక్తులు ఇప్పుడు మార్గదర్శకులుగా మారుతున్నారు. కుప్పంలో తిమ్మరాజుపల్లిలో పీ ఫోర్ ద్వారా పేదలను ఆదుకుంటామని ఓ కుటుంబం ముందుకు వచ్చింది. ఇదే స్ఫూర్తి అందరిలోనూ వ్యక్తం కావాలని పిలుపునిస్తున్నారు. ఆర్థిక అసమానతలు తగ్గించి మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించడమే మా లక్ష్యం. బనకచర్ల ప్రాజెక్టుతో ఎవరికీ నష్టం లేదు. కొందరు దీనిపై అనవసరపు రాద్ధాంతం చేస్తున్నారు. తెలంగాణలో చాలా ప్రాజెక్టులను నేనే శంకుస్థాపనలు చేశా. గోదావరిలో నీళ్లు ఎగువన ఉన్న రాష్ట్రాలు, దిగువన ఉన్న రాష్ట్రాలు వినియోగించుకోవచ్చు. రెండు వేల టీఎంసీలు సముద్రంలోకి పోతున్నాయి. ఆ నీటిని వాడుకుంటే రెండు రాష్ట్రాలు ప్రయోజనం. గోదావరిపై తెలంగాణ కట్టిన ప్రాజెక్టులను నేను వ్యతిరేకించలేదు. రాబోయే రోజుల్లో అతిపెద్ద సవాలు ఆరోగ్యమే. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టామన్నారు.
ఏ చిన్న విషయాన్ని కూడా యాజ్ it is వదిలిపెట్టడం లేదు. అట్మోస్ట్ సమర్థవంతంగా ఆ సమస్యను పరిష్కారం చేస్తున్నాం. అందుకే మధ్యాహ్నం రమ్మన్నాను ఇద్దరిని మాట్లాడి దీన్ని లాజికల్గా ఇప్పటికే చాలా వరకు సిక్స్టీ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ అయిపోయింది. ఈ మంత్ ఇరవైకి ఇరవై ఐదుకి లేకపోతే మంత్ ఎండ్కు లేకుంటే ఆగస్టు, అది మధ్యాహ్నం నేను చెప్తాను ఏ టైం అనేది, దాని ప్రకారం ముందుకు.
సార్, ఇంటింటా ప్రచారంలో ఎలాంటి సమస్యలు కేడర్ నుంచి తెలుసుకున్నారు?
ఫస్ట్ డేనే కదా, ఎప్పటికప్పుడు మీకు అందరికీ ఐడియా ఇస్తాం. సుపరిపాలనలో తొలి అడుగు, అనేక ఇబ్బందులు అధిగమించి ముందుకు పోతున్నాం. తల్లికి వందనం ఒకప్పుడు ఇచ్చింది ఒక బిడ్డకి ఇస్తే, నిన్న నేను పోతే ఒక ఇరవై ఏళ్ళు తిరిగినప్పుడు నలుగురు ఐదు మంది ఏడు మందికి ఇచ్చారు. ఏడు మందికి ఇచ్చామంటే ఒక లక్ష ఐదు వేల రూపాయలు ఒక కుటుంబానికి ఒక తల్లికి వందనం కింద ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. అదే మాదిరిగా పెన్షన్ ఒకేసారి నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు ఇచ్చాం. ఇది ఎక్కువ ఇచ్చినప్పుడు కొంతమందికి ఆశలు కూడా పుడతా ఉంటాయి, రేపు మనకు కూడా వస్తే సరిపోతుంది. ఎందుకంటే అన్నింటికంటే ఆ కుటుంబానికి ఆదాయం వచ్చే విధానం. అరవై నాలుగు లక్షల ఫ్యామిలీస్కి ఇస్తున్నాం, మెంబర్స్కి ఇస్తున్నాం. టోటల్గా మీరు చూస్తే ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాం. పేదల సేవలో మొదటి తారీఖు వస్తే గ్రామాలు కళకళలాడే పరిస్థితి వచ్చింది. ఎప్పుడు ఇచ్చారు చెప్పి అడుగుతున్నా నేను. ఐదేళ్ళు ఐదేళ్ళు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోయి ముక్కుతో మూలుగుతో ఇస్తే అది గొప్ప. నేను రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ఇచ్చాను. ఏప్రిల్ నుంచే పెంచిన పింఛన్లు ఇచ్చాను. ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖున ఆరు నుంచి ఎనిమిది గంట ఆరు నుంచి ఎనిమిదికి టూ.